ఈరోజు కాంగ్రెస్ పార్టీ సుమారు అధికారంలోకి వచ్చి 420 రోజులు కావాల్సి వచ్చింది. వాళ్ళు అధికారంకు రాక మొదలు కలిబొల్లి మాటలు చెప్పి 420 హామీలు ఇచ్చి నెరవేర్చలేకపోయిన అసమర్థత పాలన ఈ కాంగ్రెస్ పార్టీ పాలన అని మేము బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ఆదేశాల మేరకు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, ప్రశాంత్ అన్న ఆదేశాల మేరకు ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ గారికి అసమర్థత పాలన 420 హామీల గురించి ఆయనకు మెమోరాండం సమర్పించడం జరిగింది.
జై తెలంగాణ. ఈరోజు మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా మహాత్మా గాంధీ గారికి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒక వినతి పత్రాన్ని అందించడం జరిగింది. అదేంటంటే, కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి సరిగ్గా 420 రోజులు కావస్తున్న తరుణంలో ఈరోజు వారిచ్చిన 420 హామీలను వాళ్లకు గుర్తు చేస్తూ, ఆ హామీలని వాళ్ళు విస్మరించరు కాబట్టి ప్రజల తరఫున ఈ వినతి పత్రాన్ని మహాత్మా గాంధీ గారికి అందజేయడం జరిగింది. సో, కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, తక్షణమే వాళ్ళు ఇచ్చిన హామీల్ని నెరవేర్చి ప్రజలకు బాసటగా నిలవాలని వాళ్ళు చెప్పిన హామీల్ని మేము గుర్తు చేయడం జరిగింది. ఈ సందర్భంగా బాల్కొండలో దాదాపు 200 నుండి 300 కుటుంబాలు ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నాయి. వారందరి పరిస్థితి ఇప్పుడు వారికి సంవత్సరం ఇస్తామన్నా చెప్పి, ఇస్తామన్నా వాళ్ళ భృతి, అలాగే మహిళలకు 2500 అని చెప్పి, అలాగే రైతులకు 70% రుణమాఫీ చేసి ఇంకా 30% రుణమాఫీని వాళ్ళు మర్చిపోయిన సందర్భం, అలాగే ఒక వానాకాలంలో వాళ్ళు ఎగ్గొట్టిన రైతు భరోసాని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మీరు ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ మహాత్మా గాంధీ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది.
కాంగ్రెస్ ప్రభుత్వం 2023లో ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలతో సహా నా డిక్లరేషన్లో పెట్టిన 420, 420 గ్యారంటీలు అమలు చేయలేక అధికారంలో వచ్చి 420 రోజులైనా ఆ 420 గ్యారంటీలు అమలు చేయలేకపోతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయాలని ఈరోజు గాంధీజీ గారి వర్ధంతి సందర్భంగా వారికి ఇప్పుడే వినతి పత్రం బీఆర్ఎస్ పార్టీ తరఫున బాల్కొండ మండల నాయకుల ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రజలు ఎదురు చూస్తున్నారు. మరి ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.